మనోహరి చిత్ర ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మనోహరి బాగిని గాయపడేలాగా చేయాలని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు ఏంటి మనో, ఆ బాగీకి దెబ్బ తగిలేలాగా చేయాలి అంతే కదా, నేను చూసుకుంటాను రా అంటూ బాత్రూంలో కావాలనే సోప్ వాటర్ని పడేస్తుంది చిత్ర. అలా చిత్ర బాత్రూమ్ అంతా కూడా సోప్ వాటర్ పడేసిన తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న బాగీ దగ్గరకు వచ్చి, బాగీ నువ్వు పైకి వెళ్ళు అని అంటూ ఉంటే, నేను వెళ్ళను, నాకు చాలా పనుంది అని బాగి అంటూ ఉంటుంది. ఈ పనులన్నీ నేను చూసుకుంటానులే, నువ్వు వెళ్ళు అని చెప్పి చిత్ర బాగీని పైనున్న గదిలోకి పంపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు చిత్ర మనోహరితో, బాగి పైకి వెళ్ళింది కదా, ఇప్పుడు చూడు కొద్దిసేపట్లో అమ్మ అనే అరుపు వినిపిస్తుంది అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, అరుపు వినిపించదు చిత్ర అని మనోహరి అంటూ ఉంటుంది. దాంతో అదేంటి మనో అని చెప్పి చిత్ర అంటూ ఉంటే, నేను వైర్స్ని కట్ చేసి కరెంట్ షాక్ని ప్లాన్ చేశాను, దాన్ని పైకి పంపించేద్దామని ఎప్పటి నుండో నేను ప్లాన్ చేస్తున్నాను. ఇంతకుముందు ఎన్నోసార్లు నా ప్లాన్స్ ఫ్లాప్ అయ్యాయి, కానీ ఈసారి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్లాన్ ఫ్లాప్ అవ్వదు. ఆరు కూడా ఆ బాగీని కాపాడకుండా ఉండడం కోసమని దాని ఫోటో ముందు పువ్వులను కూడా తీసేస్తున్నాను. దాంతో ఆరు బాగి ఇద్దరు ఒకేసారి పైకి వెళ్ళిపోతారు అని చెప్పి మనోహరి తన కుట్ర గురించి చిత్రకు చెప్తూ ఉంటుంది. మరో పక్క బాగి పైనున్న గదిలోకి వెళ్తూ ఉంటే వాష్రూమ్లో ట్యాప్ ఆన్ అవ్వడంతో బాత్రూంలో అంతా కూడా వాటర్ లీక్ అవుతుంది. ఇక దాంతో బాగి ఆ ట్యాప్ ఆఫ్ చేద్దామని చెప్పి బాత్రూంలోకి వస్తూ ఉంటుంది. మరో పక్క మనోహరి కుట్ర తెలుసుకున్న ఆరు బాగిని కాపాడడం కోసం అని చెప్పి చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో బాగిని ఆరు ఏ విధంగా కాపాడుకుంటుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.